శాంతి కేంద్రాలు అయిన చర్చిల పైన దాడులు జరుగుతున్నాయని క్రైస్తవ సంఘాల జేఏసీ ప్రతినిధులు పేర్కొన్నారు. జేఏసీ ప్రతినిధులు గోలమూడి రాజసుందరం బాబు, సురేష్ జేమ్స్, సుందర్ సింగ్, వీరబాబు, ఎం అబ్రహాం బుధవారం మీడియాతో మాట్లాడారు. పాస్టర్లను సైతం హత్యలు చేయడం దారుణమని అన్నారు. సువార్త వ్యాప్తి జరగకుండా కుట్రలు చేస్తున్నారని చెప్పారు. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను నిరసిస్తూ ఈ నెల 30వ తేదీన గుంటూరులో పాస్టర్లు క్రైస్తవ విశ్వాసకులతో ప్రదర్శన జరుగుతుందని తెలిపారు. అనంతరం సదస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. చలో గుంటూరు కార్యక్రమంలో క్రైస్తవ మత విశ్వాసకులందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
సమాధానం గురించి, ప్రేమ గురించి మాత్రమే బోధించబడుతుంది. అటువంటి సందర్భంలో శాంతి కాముకులైన పాస్టర్లపైన, శాంతి కేంద్రాలుగా ఉన్నటువంటి చర్చీలపైన దాడులు చేసి హింసాత్మకంగా ప్రవర్తించడం అనేది తప్పు, సమంజసం కాదు అని మేము తెలియజేస్తున్నాం. ఇది రాజ్యాంగానికి విరుద్ధం అని కూడా తెలియజేస్తున్నాం. భారతదేశంలో భారత రాజ్యాంగం మత స్వేచ్ఛని ఇస్తే మత స్వేచ్ఛను హరిస్తూ మత వ్యతిరేక మార్పిడి చట్టాలని తీసుకొచ్చి మత స్వేచ్ఛని, రాజ్యాంగాన్ని అణగదొక్కుతున్నారు. అనేక మంది ముఖ్యమైన పాస్టర్లందరూ కూడా చంపేస్తున్నారు. బోధన జరగనీయకుండా, సువార్త వ్యాప్తి జరగనీయకుండా చేస్తున్నారు. ఇటువంటి సందర్భంలో మాకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తదనంతరం ఒక 10 జిల్లాల్లో చాలా సంఘటనలు జరిగినాయి, చర్చిలపైన కానీ పాస్టర్ల పైన కానీ. వీటన్నిటిని నిరోధించేందుకోసం పోలీసు వ్యవస్థ మాకు సహాయం పడతలా. ఆ క్రమంలో వీటన్నిటిని నిరోధించేందుకోసం ఎస్సీ ఎస్టీలకు ఎటువంటి అత్యాచార నిరోధక చట్టం అయితే ఉందో అటువంటి చట్టాన్ని క్రైస్తవుల పట్ల కూడా క్రైస్తవ అత్యాచార నిరోధక చట్టాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి రూపొందించాలని మేము ఇప్పటికే ప్రభుత్వానికి వినతిపత్రం ఇచ్చాం. సంబంధించిన మంత్రిని కలిసాం, సంబంధించిన సెక్రటరీని కలిసాం. ఇప్పుడు ఒక 2 జిల్లాల్లో మరి ర్యాలీలు కూడా చేసాం. మరి ఈ నెల 30వ తారీఖున మరి ర్యాలీ అనేది ఒకటి గుంటూరు నగరంలో చేస్తున్నాం. ఇది ఉమ్మడి గుంటూరు జిల్లా స్థాయిలో జరుగుతుంది కనుక బాపట్ల జిల్లా, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా నుంచి పాస్టర్లు విశేషంగా వేల కొలది పాస్టర్లు, అలాగనే విశ్వాసులు కూడా వేల కొలది గుంటూరు నగరంలోని నగరంపాలెం 3 బొమ్మల సెంటర్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ జరిపి అక్కడే మోకాళ్ళపైనే ఒక ప్రార్థన నిర్వహించి అక్కడి నుంచి రెవెన్యూ కళ్యాణ మండపంలో, గుంటూరు ఆర్డీఓ ఆఫీస్ ప్రక్కనే రెవెన్యూ కళ్యాణ మండపం ఉంటుంది, అక్కడ మేము సభ నిర్వహిస్తున్నాం. ఈ క్రమంలో పాస్టర్లందరూ, క్రైస్తవులందరూ కూడా కదలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మీకోసం జరిగే పోరాటంలో మీరు పాల్గొనకపోతే మీరు ఎన్నటికీ బానిసలుగానే మిగిలిపోతారని మేము తెలియజేస్తున్నాం.
నామన నమస్కారం, వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఇప్పటివరకు పెద్దలు చెప్పినట్లుగా 30వ తేదీ అక్టోబర్ మాసం గురువారం ఉదయం 10 గంటలకు చలో గుంటూరు కలెక్టరేట్ కార్యక్రమం యొక్క ప్రాముఖ్య ఉద్దేశ్యం, భారతదేశంలో ఎప్పుడు కూడా మూడు రంగుల జెండా కలిగి ఉన్న మనము కాషాయం త్యాగానికి సాదృశ్యం, తెలుపు శాంతికి సాదృశ్యం, పచ్చదనం అంటే సస్యశ్యామల దేశానికి సాదృశ్యం. ఇది ఆ జెండా వచ్చిన ఆంధ్ర రాష్ట్రం నుంచే. ఆ జెండా పింగళి గారు తీసుకొచ్చారు. అలాంటిది మన రాజ్యాంగంలో ఉన్నటువంటి ఐక్యత అనేది మా సంస్థ పేరు కూడా మరి ఐక్య All India Christian Youth Association ఒక ప్రేమపూర్వకమైన స్టార్ట్ అయిన దానిలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని, అందరం కూడా ప్రశాంతంగా కుటుంబాలు, వ్యక్తులు, సమాజాలు, సముదాయాలు అందరూ ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇప్పటివరకు చెప్పినట్లుగా క్రమశిక్షణ గురించి చెప్తారు. దేవాలయాల్లో ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ గురించి బాగుండాలని చెప్తారు, అభివృద్ధి చెందాలని చెప్తారు. ఇవి తప్ప ఎక్కడ ఉందని తెలియజేస్తూ అందరూ కూడా కలిసికట్టుగా ఉందాం. అన్ని మతాలు, అన్ని రాష్ట్రాల్లో మరి ఇలాంటి వ్యతిరేక చట్టాలు లేకుండా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని ఇదే ప్రభుత్వాన్ని తెలియజేస్తూ నాకు ద్వారా అందరూ సహకరించాలని 10వ తారీఖున గుంటూరు కలెక్టరేట్లో అందరూ కలుసుకుందామని 10వ నెల అక్టోబర్ నెల 30వ తేదీ గురువారం.
30
ఎందుకంటే ఆ నెక్స్ట్ డేనే మార్టిన్ లూథర్ గారు బైబిల్ తీసుకొచ్చి 508 సంవత్సరాలు అయింది కనుక ఆ 31వ తేదీ ఎదురు మనం జ్ఞాపకం చేసుకున్నాం మన వివిధ ప్రాంతాల్లో. అయితే 30వ తేదీ గుంటూరులో మనందరం కలుసుకోవాలని మేము పిలుపునిస్తూ అందరికీ నమస్కారం. Thank you all.
ఒక్క September నెల 16వ తారీఖున సుప్రీంకోర్టులో ఒక పిల్ అనేది చీఫ్ జస్టిస్ సీట్ దగ్గరికి వచ్చింది. అది ధర్మాసనం దగ్గరికి వచ్చింది. అదేంటంటే మత మార్పిడి వ్యతిరేక చట్టాలపైన ఒక పిల్లు వేయటం జరిగింది. దాని మీద జస్టిస్ గవాయ్ గారు ఒక మాట అన్నారు. మత స్వేచ్ఛను మరి కోల్పోయే విధంగా ఈ చట్టాలు ఎలా చేశారు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం వెంటనే మాకు సమాధానం పెట్టండి 30 రోజుల్లాగా అని చెప్పేసి ఆయన అనటం జరిగింది. దాన్ని పురస్కరించుకుని చీఫ్ జస్టిస్ని బ్లాక్మెయిల్ చేసేందుకోసమే ఆయన పైన మరి వారం రోజుల క్రితం దాడి చేయించడం జరిగింది. ఈ బ్లాక్మెయిల్ రాజకీయాలకి వెనకాడే వ్యక్తి కాదు గవాయి గారు. ఆయన బహుజనుడు, అంబేద్కరిస్టు కూడా. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఆ దాడి చేసిన వ్యక్తిని రాజద్రోహం కేసు పెట్టి అతన్ని ఉరి తీయాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వంలో మరి గౌరవనీయులైన మోడీ గారు దాని మీద నోరు మెరపలేదు, అమిత్ షా గారు కూడా నోరు మెరపలేదు. ఆ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా అనేక చోట్ల అనేక కోర్టుల దగ్గర న్యాయవాదులందరూ కూడా చేస్తున్న ధర్నాలకి మేము బేషరతుగా మద్దతు తెలియజేస్తున్నాం.